SP news కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గంలో వ్యవసాయాన్ని పండుగ చేస్తామని చెప్పిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నదాతల కళ్లలో ఆనందం కోసం పరితపిస్తున్నారు. ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నియోజకవర్గంలోని ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్వహణ, మరమ్మతులు, అవసరమైన నిధులు, పెండింగ్ బిల్లులు ఇలా అనేక అంశాలపై సమగ్రంగా ఒక ఫైల్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో శనివారం పురుషోత్తమపట్నంలోని తొర్రిగడ్డ ఎత్తిపోతల పథకం ద్వారా ఆయకట్టుకు సాగునీటిని Rajanagaram MLA Battula Balaramakrishna, Telugu Desam party incharge రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి చేతుల మీదుగా విడుదల చేశారు. రైతులు సక్రమంగా సాగునీరు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజానగరం నియోజకవర్గం ఇవాళ పురుషోత్తపట్నం గ్రామంలో తొర్రిగడ్డ ఎత్తుపోతల పథకం ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు మరియు బొడ్డు అనంత వెంకటరమణ గారి ఆధ్వర్యంలో కలిసి ఈరోజు తొర్రిగడ్డ ఎత్తుపోతల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది రాజానగరం నియోజకవర్గంలో రైతులకి ఎంతోమంది అన్నం పెట్టే ప్రాజెక్ట్. గత ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఆకుబళ్ళు దీన్ని వేసిన తర్వాత స్టార్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు మనం రైతులు వ్యవసాయాలు స్టార్ట్ అవ్వకుండా కూడా ఇవాళ ప్రాజెక్ట్ మనం స్టార్ట్ చేసామంటే రైతులకి న్యాయం చేస్తాము అన్నదానికి ఇదే నిదర్శనం. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వంలో రైతులకి న్యాయం చేసే దిశగా ప్రయాణం చేస్తాం, రైతులకు సాగునీరు అందిస్తాం అనే బత్తుల బలరామకృష్ణ గారి నినాదం ఏదైతే ఉందో ఈరోజు బ్రహ్మాండమైన నీరు రైతులందరికీ కూడా సాగునీరు కింద కింద గ్రామాలకి రైతులకి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఇవాళ నీరు అందిస్తున్నాం. ఇది ఎన్డీఏ గొప్ప విజయంగా భావిస్తున్నాం. బలరామకృష్ణ గారు రైతులకు ఇచ్చిన హామీని పూర్తిగా నిలబెట్టుకున్నామని చెప్పడానికి ఇదే తొర్రిగడ్డ ఎత్తిపోతల పథకం ఇవాళ ప్రారంభించడం, దానికి మేమందరూ రావడం, ఎంతోమంది ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా ఈ బలరామకృష్ణ గారికి, బొడ్డు గారికి సంఘీభావంగా వచ్చి ఇవాళ ఎత్తిపోతల స్టార్ట్ చేసింది. ఈ కార్యక్రమానికి నేను అడపా శ్రీనివాస్ హాజరవుతాం కూడా నాకు చాలా ఆనందం.